నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం సంపూర్ణ జాతకం అనే సిరీస్ చేస్తున్నాము.
యా,
దాంట్లో ఇప్పుడు తులారాశి దగ్గరికి వచ్చాం.
అవునండి.
మిగతా రాశుల గురించి అంటే ముందు చేసిన మిగతా రాశుల గురించి కనుక మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, చెక్ చేయండి. గురుగారు చాలా డీటెయిల్డ్గా చెప్పారు.
యా
సో మనం ఈ వీడియోలో వచ్చేసి గురుగారు తులారాశి వల్ల గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి కలిసి వచ్చే దిక్కు కానీ రంగు కానీ వీటి గురించి మాట్లాడుకుందాం.
యా తప్పకుండా.
అలానే ముఖ్యంగా ప్రొఫెషన్ గురించి గురుగారు, వీళ్ళకి ఏ ప్రొఫెషన్ సూట్ అవుతుందో తెలిస్తే కనుక వాళ్ళకి లైఫ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది కదా.
షూర్,
చాలామందికి ఏంటంటే ప్రొఫెషన్ సెట్ అవ్వకే లైఫ్లో కొంచెం ఫెయిల్ అవుతూ ఉంటారు, కష్టాలు పడుతూ ఉంటారు.
తప్పకుండా.
సో అందుకని ఏంటంటే వీళ్ళకి ఏ టైంలో వీళ్ళకి సెటిల్మెంట్ బాగుంటుంది, అట్లానే ఏ ప్రొఫెషన్ సూట్ అవుతుంది, ఇవన్నీ క్లియర్గా మాట్లాడుకుందాము.
షూర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, తులాలగ్నము, తులాలగ్నానికి ఉండేటువంటి బేసిక్గా ఉండే ఇదేమిటి అంటే లగ్నం కానివ్వండి రాశి కానివ్వండి, వీళ్ళు చూడ్డానికి లుక్ వైజ్గా ఖచ్చితంగా బాగుంటారండి.
ఓకే గురుగారు.
వీళ్ళు నల్లగా ఉన్నారా తెల్లగా ఉన్నారా అని కాదు.
అంటే గురుగారు ఒక్కసారి అంటే చెప్పే ముందు లగ్నానికి రాశికి ఉన్న తేడా మన ప్రేక్షకులకి ఒకసారి చెప్పి, అట్లానే ఏ నక్షత్రాల వాళ్ళు తులారాశి కిందకు వస్తారో ఒకసారి చెప్పి అప్పుడు మొదలు పెట్టుకుందాం.
షూర్ అండి, మంచి క్వశ్చన్ ఇది.
ఓకే.
ఎందుకంటే చాలామందికి మీరు అన్నట్టుగా లగ్నానికి రాశికి తేడా తెలియదు. రాశి అనేటువంటిది ప్రతి 2.5 డేస్కి మారుతుందండి.
ఓకే.
లగ్నం అనేటువంటిది ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి మారిపోతుంది.
ఆహా! ఓకే.
అందుకని మీకు ప్రతి 2.5 రోజుల్లో పుట్టిన వాళ్ళందరూ ఒకలాగే ఉండరు.
అవును.
కానీ 2-2 గంటలకు ఎప్పుడైతే మీకు లగ్నం చేంజ్ అయిపోతుందో, ఆ లగ్నంలో పుట్టినప్పటికీ ఆ లగ్నాధిపతి వెళ్ళి ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు దాన్ని బట్టి అది మారిపోతూ ఉంటుంది. So లగ్నం అనేది లా అని రాసిపెట్టింది, లగ్నం ఇలా రాసిపెట్టి ఉంటుంది.
okay.
చంద్రుడు ఉన్న దాన్ని రాశి అంటారు. ఇప్పుడు తులారాశిలో అసలు ఉండేటువంటి నక్షత్రాలు ఏమిటి అని చెప్పి తీసుకున్నట్లయితే చిత్తా 3, 4 పాదాలు ఉంటాయి.
ఓకే.
అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 ఉంటుంది. విశాఖ 1, 2, 3 పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రాన్ని బట్టి కూడా వాళ్ళ జనరల్గా ఉండే వాళ్ళ మానసిక ఇది మారిపోతూ ఉంటుందండి. మెంటల్ అంటే మానసిక కారకుడు చంద్రుడు. వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుంది, వాళ్ళ మానసిక ఇది ఎలా ఉంటుంది అనేది మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు అదే చిత్తా 3, 4 పాదాల్లో పుట్టారు ఎవరైనా, ఉదాహరణకి చంద్రుడిని బేస్ చేసుకొని తీసుకుందాం.
ఓకే.
అప్పుడు ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఏమిటది అంటే వాళ్ళకు కొంచెం కోరికలు ఎక్కువగా ఉంటాయి, డిజైర్స్ ఎక్కువగా ఉంటాయి. కోరికలు అంటే నాటి మన నెగిటివ్ కోణాల్లో చూసుకోవడం కాదు, ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే కుజుడు కదండి, కుజుడు ఫోర్స్ కారకుడు, ఉత్సాహము, ఫోర్సు, ఫాస్ట్గా అవ్వాలి, ఈ తత్వం ఎక్కువగా ఉంటుంది. అదే మరలా మీరు స్వాతి నక్షత్రం దగ్గరికి వచ్చేసరికి అదేంటంటే కోరికలు ఉంటాయి కొంచెం, వీళ్ళు ఎక్కువ ఇమాజినేషన్స్లో కూడా ఎక్కువగా ఉంటుంటారు.
అదేవిధంగా విశాఖ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళ కోరికల్ని ధర్మబద్ధంగా తీర్చుకోవాలనేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది చూసుకున్నట్లయితే. అయితే ఈ మూడు నక్షత్రాల వారికి జనరల్గా ఉండేటువంటి లక్షణం ఏమిటి అంటే బ్యాలెన్సింగ్. అంటే ప్రతి దాన్ని కూడా వీళ్ళు బ్యాలెన్స్ చేయగలుగుతారు.
ఓకే.
తుల అంటే ఏంటి? త్రాసు, త్రాసు అంటే బ్యాలెన్స్.
అవును.
అంటే ప్రతి అంశాన్ని నేను ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలని వీళ్ళకి ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళంతట వీళ్ళే నేను ఈ యొక్క విషయాన్ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకున్నా నా లైఫ్లో, అది ఫైనాన్స్ అనుకోండి, అన్నదమ్ములతో అనుకోండి, ఒక కమ్యూనికేషన్ అనుకోండి, లేనట్లయితే ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు మనీ రిలేటెడ్ సంబంధించిన అనుకోండి, సంతానం విషయంలో అనుకోండి, లేకపోతే జీవిత భాగస్వామిని హ్యాండిల్ చేసే విధానం అనుకోండి, అంటే హ్యాండిలింగ్ చేసేటువంటి లక్షణాలు లైఫ్లో బ్యాలెన్స్ చేసే లక్షణాలు చాలా బాగుంటాయి.
ఓకే.
అయితే వీరికి కెరియర్ కారకుడు ఎవరైతే ఉన్నారో చరం అవుతుంది. కాబట్టి వీళ్ళకి ఏంటంటే కళా సంబంధించిన, లా రిలేటెడ్ సంబంధించిన, ఏదైనా అందానికి సంబంధించిన, కళా సంబంధించిన వాటిల్లో ఎంత వీళ్ళు మారుతూ ఉంటే వీళ్ళ లైఫ్ అంత బాగుంటుంది. ఎప్పుడైనా చరం వచ్చినప్పుడు ఏంటంటే ఒక దగ్గర స్థిరంగా ఉండకూడదు.
ఓకే.
కొంతమంది చూడండి, అబ్బా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా మొన్న అక్కడ దాంట్లో జాబ్ చేశాడు 50,000కి, వెంటనే ఇప్పుడు ఇక్కడ 70,000 మారిపోయాడు, మళ్ళీ వెంటనే ఇంకో 1 ఇయర్లో మారి, అంటే ఏమిటి వీళ్ళకనే కాదు, జనరల్గా మీకు ధనయోగం కనుక, లేకపోతే కెరియర్ స్థానం కనుక, లేదా లాభస్థానం కనుక చరగ్రహాలతోని చరరాశులతో సంబంధం వచ్చింది అనుకోండి, not only తులాలగ్నం, ఖచ్చితంగా వాళ్ళకి మారితేనే లైఫ్ బాగుంటుంది.
ఓకే.
ఒకే దగ్గర ఉండిపోతే లైఫ్ మారుతుంది. మళ్ళీ స్థిర సంబంధం వచ్చింది అనుకోండి, ఒకే దగ్గర ఉంటే మారుతుంది. అందుకే జాతకచక్రంలో చూడగానే ఏమంటే మీరు ఎక్కువ మారకండి, లేకపోతే మీరు మారండి, లేకపోతే మీరు అప్పుడప్పుడు మారుతూ ఉంటుంటే మీకు బాగుంటుంది, డియోల్ సైన్ అంటారు.
ఆహా! ఓకే.
అలా అది ఫస్ట్ మనం చూసుకోవాలి. అయితే వీళ్ళకి బ్యాలెన్సింగ్ మైండ్, ఎక్కువ అందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, చూడడానికి కూడా లుక్ వైజ్గా బాగుండే, ఇవన్నీ జరుగుతాయి. అయితే వీళ్ళ లైఫ్లో కుజుడు కనుక వీళ్ళ జన్మజాతకంలో బాగున్నాడు అంటే వీళ్ళ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేటువంటిది రెండు విషయాల్లో జరుగుతూ ఉంటుంది. ఒకటి, జీవిత భాగస్వామి వీళ్ళకి ఎంటర్ అవ్వడం, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు. ఖచ్చితంగా వాళ్ళు ఎంటర్ అయినప్పటి నుంచి వీళ్ళ ఇన్కమ్ పెరుగుతుంది, లేదా వాళ్ళ ద్వారా వీళ్ళకి కొంత మనీ రావడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అంటే వాళ్ళు కూడా జాబ్ చేయడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది తులలో పుట్టిన వారికి, అందరికీ నేను చెప్పట్లే, వాళ్ళ వాళ్ళ కాంబినేషన్స్. మరి వేరే వాళ్ళకు ఉండదా అండి అంటే 7th lord and 2nd lord అంటారు.
అవును.
అంటే ధనాధిపతి జీవిత భాగస్వామితో కనెక్టివిటీస్ ఏర్పడినప్పుడు వాళ్ళ లైఫ్ అక్కడి నుంచి బాగుంటుంది.
ఓకే.
కొంతమంది మనం చూస్తుంటాం చూసారా, ఏంటంటే వాళ్ళు మేము వివాహం చేసుకోవడానికి భయపడుతూ ఉంటాడు, కానీ వివాహం చేసుకున్న లైఫ్ టర్న్ అవుద్ది. అరే నేను ఒక్కడనే బతకడానికి ప్రాబ్లం ఉందనుకున్నా, వివాహం చేసుకుని ఇంకెలాగో అనుకున్నా, కానీ చాలా బాగుందండి అంటాం.
ఓకే. అవును.
Because of కారణం ఏమిటంటే వాళ్ళకి అక్కడి నుంచి యాక్టివ్ అవుద్ది.
ఓకే.
ఇంకొంతమందికి సంతానం ద్వారా యాక్టివ్ అవుద్ది. అట్లా అయితే వీళ్ళకి సంతానం ద్వారా ఏం యాక్టివ్ అవుద్ది అంటే వీళ్ళు అబ్రాడ్కి వెళ్ళడానికి ఏదైతే వీళ్ళు ప్లాన్ చేసుకుంటుంటారో వివాహం ద్వారా కొంత, సంతానం కలిగిన తర్వాత కొంత అది ఫామ్ అవుతుంది. సో ప్రతి జాతకంలో కూడా మనము అసలు అది ఏమి యాక్టివ్ చేస్తుందని తెలుసుకోగలగాలి. అయితే వీళ్ళకి ఇన్బిల్ట్గా ఉండే యోగాలు ఇవన్నీ కూడా.
అవును.
అలాగే ప్రతి జాతకుడికి కూడా వాళ్ళకి పూర్వజన్మ కర్మ దేంతో కనెక్ట్ అయిందని ఉంటుంది. అంటే వీళ్ళు ఆ పర్టికులర్ సెక్టార్ జోలికి వెళ్ళకూడదు, వెళ్తే ఇంకొంచెం పూర్వజన్మ కర్మ ఇంకొంచెం నెగటివ్ ట్రిగర్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
వీళ్ళకి ఎక్కువగా నెగటివ్ ట్రిగర్ ఎట్లా అవుతుంది అంటే గురువుల ద్వారా, లేకపోతే అన్నదమ్ముల ద్వారా, అక్క చెల్లెల ద్వారా, ఒక అధికారుల ద్వారా నెగటివ్ ట్రిగర్ అవుతూ ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
సో అందుకని ఇప్పుడు పర్టికులర్గా వీళ్ళకి ఈ తులాలగ్నానికి లేదా తులారాశికి బాధకులు అని ఉంటారు. ప్రతి లగ్నానికి ఉంటారు బాధకుడు. అలా ఈ చరలగ్నాలకి లాభాధిపతి బాధకుడు. ఈ లాభాధిపతి బాధకుడు అయినందుకు ఇప్పుడు ప్రజెంట్ లాభస్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి లాభస్థానంలో కేతు ఉండడం మంచిదే. కానీ అందరికీ మంచిదా అంటే ఇక్కడ నెగటివ్ ట్రిగర్ ఇచ్చేవాడు అవుతాడు కేతు.
ఓకే.
అందుకని వీళ్ళు ఏదైనా పూజాది కార్యక్రమాలు, ఇంట్లో పూజలు, వ్రతాలు, లేకపోతే ఏదైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఇంకొంచెం అలర్ట్గా ఉండాలి. అక్కడ వీళ్ళు ఎంత శ్రద్ధగా ఉంటే వీళ్ళ క్షేత్రానికి వెళ్ళడం ద్వారా అంత బాగుంటుంది 1 year. లేనట్లయితే అదే ఇబ్బందిని ఇస్తుంది. ఎందుకంటే అక్కడ ఒక పాయింట్లో ఉంది అది పర్ఫెక్ట్గా. అంటే మనం ఒక రాజు దగ్గరికి వెళ్ళాము, మనం వినయంగా ఉండి మనం మాట్లాడాల్సిన విధానంలో సరిగ్గా మాట్లాడితే ఆ రాజు నుంచి మనకి ఏదైనా లాభం కలగవచ్చు.
అవును.
అదే రాజు దగ్గర మనం సరిగ్గా కనుక ఉన్నట్లయితే వీడు ఎవడరా అసలు వీని లోపల ఏంటి అంటారు.
అంతే కదా!
అదేదో రాజుల దగ్గర మీరు పాతకాలంలో చూసే ఉంటారు కదా, రాజుకి ఏదో మంచి చెప్పగానే ఒక నగీసిరేస్తాడు, లేకపోతే కారాగారంలో పడేస్తాడు, అలా అనమాట.
అవునవును. అవును. అవును.
సో ఇక్కడ ఏంటంటే వీళ్ళకి పూర్వజన్మ కర్మ మనకి ఎక్కడ ఉంటుంది అని పట్టుకోవాలండి ఎప్పుడు కూడా జ్యోతిష్ శాస్త్రంలో.
ఓకే.
అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఒక అగ్రిమెంట్ రాయడము, ఏదైనా ఒక అగ్రిమెంట్ రాసినప్పుడు మనం ఆ కండిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకోకుండా సంతకం పెట్టడం ద్వారా లా రిలేటెడ్ ఇష్యూస్ ఎదుర్కోవడం. ఎందుకంటే వీళ్ళకి లాకి సంబంధించినటువంటి లగ్నం ఇది తుల.
ఓకే.
మీకు చూడండి మనకి కోర్టులో కూడా ఇలా పట్టుకొని ఉన్నటువంటిది.
అవును. అవును. ఆ సింబల్ ఉంటుంది.
సో అందుకని ఖచ్చితంగా ఇది చూసుకోవాలి పర్టికులర్గా.
ఓకే.
అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి సాటర్న్ కనుక బాగున్నాడు, కొంతమంది అంటుంటారు ఏమండి నాకు శని మహాదశ వచ్చింది భయపడుతుంది. శని కనుక బాగుంటే తులాలగ్నం వారికి సంతానం కలిగినప్పటి నుంచి ప్రాపర్టీ మీద ప్రాపర్టీ కొంటారు వీళ్ళు.
ఓహ్!
శని బాగోవాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే జాతకానికి జాతకానికి మారిపోతుంటుందండి.
అవును.
It's depend on అసలు ఎలా ఉంది అక్కడ ప్లానెట్స్ ఎలా ఉన్నాయి, ఏమి ఇస్తున్నాయో తెలుసుకోగలగాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ రకరకాల బిజినెస్లు చేస్తారు. ఎందుకు ఆ బిజినెస్లో ఆ వ్యక్తి ఎందుకు కోట్లు సంపాదించాడు, ఈ వ్యక్తి ఎందుకు అన్నీ అమ్ముకున్నాడంటే డిపెండ్ ఆన్ వాళ్ళకి ఆ పర్టికులర్ రిలేటెడ్ వాటి మీద ధనయోగం ఉంటుంది.
ఆ!
ఇప్పుడు వీళ్ళకి సహజంగానే సెకండ్ లార్డ్ is Mars.
అవును సార్.
కుజుడైనప్పుడు వీళ్ళకి భూముల వల్ల ధనం వచ్చే యోగం ఎక్కువగా ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటి, కుజుడు ఎలా ఉన్నాడు, శని ఎలా ఉన్నాడు చూసుకోవాలి. న్యాచురల్గా భూములకు కారకుడు కుజుడు. సాటర్న్ అండ్ మార్స్ బాగున్నాడు, భూముల మీద పెట్టారంటే విపరీతంగా డబ్బులు వస్తాయి. అది మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. వీళ్ళకి వివరించి చెప్పేటువంటి టాలెంట్ చాలా బాగుంటుంది థర్డ్ లార్డ్ గురువు అయినందుకు. ఓకే, అలాగే వీళ్ళు కొంతమంది స్నేహితుల వల్ల కొన్ని మత్తు పానీయాలకి వాటికి అలవాటు పడేటువంటి ఛాన్సెస్ ఉంటుంది.
ఓహ్! ఓకే.
కాబట్టి వీళ్ళ గనక పంచమాధిపతి చతుర్థాధిపతి శని గనక ఏమాత్రం కొంచెం పాడైనా పిల్లల జాతకాలు ఇలా ఉన్నాయంటే వెంటనే వాళ్ళు ఎటువంటి ఫ్రెండ్స్తో వెళ్తున్నారు, వాళ్ళు ఏమైనా డ్రింకింగ్ అనో స్మోకింగ్ అనో హ్యాబిట్స్కి ఏమైనా వెళ్తున్నారా అనేది చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
అందులో ప్రధానంగా బుధుడిని కూడా అబ్జర్వ్ చేయాలి, ఎందుకంటే బుధుడు వ్యసనాలకు కారకుడు అవుతాడు వీళ్ళకి. సో బుధుడు ఎలా ఉన్నాడు, శని ఎలా ఉన్నాడు, ఈ కాంబినేషన్ చూసుకుంటే ఓకే, మనకి దాని గురించి పిల్లలు ఇలా వెళ్తారని భయపడాల్సిన పని లేదు, దానికి సంబంధించిన దానం ఇచ్చుకుంటే సరిపోతుంది.
అవును. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ రకంగా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఏదైనా కోర్టు కేసు ఇష్యూస్ ఏర్పడతాయి అన్నప్పుడు గురువారాలు గురువు యొక్క నక్షత్రాలు అంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే పునర్వసు, విశాఖ మరియు అదేవిధంగా పూర్వాభద్ర, ఈ మూడు నక్షత్రాలలోని పొరపాటును కూడా వీళ్ళు కోర్టు కేసు సంబంధించిన వెయ్యకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓహ్! ఓకే.
ఈ మూడు నక్షత్రాలు జరిగేటప్పుడు మీరు వీళ్ళు ఏదైనా సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్త పడాలి.
హ్మ్. హ్మ్.
ఈ గురువారాలు ప్రత్యేకంగా గురువు ఎలా ఉన్నాడో చూసుకోవాలి, ఎందుకంటే గురువుని బట్టే వీళ్ళ జన్మజాతకంలో జూపిటర్ ఎలా ఉన్నాడో దాన్ని బట్టే వీళ్ళ పూర్వజన్మ కర్మని వీళ్ళు ఎంత అనుభవిస్తారని తెలుస్తుంది.
హ్మ్.
బాగున్నాడు మంచి కర్మ అనుభవిస్తాడు, పాడయ్యాడు కోర్టు కేసులని, మిస్కమ్యూనికేషన్స్ అని, వీళ్ళు మంచి చెప్తే అది చెడు అవ్వడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
సో అందుకని ఈ యొక్క అంశంలో జాగ్రత్త వహించాలి వీళ్ళు ఖచ్చితంగా.
ఓకే. ఓకే.
అదొకటి.
వీళ్ళకి ఏ వయసులో పెళ్ళయ్యే యోగం ఉంటుంది గురుగారు?
ఇది ఎలా ఉంటుందంటేనండి, ఒక లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ ఒక వయసులో అవ్వదండి పక్కా.
హ్మ్. ఓకే.
మీరు కావాలంటే నేను ఒక 5-10 వేల జాతకాల మీద ప్రతి అంశం మీద రీసెర్చ్ చేశాను.
హ్మ్. హ్మ్.
అంటే పెళ్లి దగ్గర నుంచి, బిజినెస్ల దగ్గర నుంచి, ధనయోగాల దగ్గర నుంచి, యాక్సిడెంట్స్ దగ్గర నుంచి, జీవిత భాగస్వామి వచ్చే దాని దగ్గర నుంచి.
ఓకే. ఆ! ఆ!
అయితే ఇక్కడ ఏంటంటే మనం ఏం చెప్పొచ్చు అంటే, వీళ్ళకి పర్టికులర్గా వీళ్ళ జన్మజాతకంలో 7th lord కుజుడు అంటే ఫస్ట్ వివాహాన్ని పాజిటివ్ ట్రిగర్ చేసే కారకుల్లో ఫస్ట్ కుజుడు ఉంటాడు వీళ్ళకి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో కుజుడు ఉన్నప్పుడు వీళ్ళకుండే జీవిత భాగస్వామి ఎలాంటి వాళ్ళు వస్తారంటే కొంచెం స్ట్రాంగెస్ట్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు, కొంచెం స్ట్రాంగ్గా ఉండే వాళ్ళు వస్తారు వీళ్ళకి జనరల్గా చూసుకుంటే.
ఓకే. హ్మ్. హ్మ్. ఆ!
అయితే వీళ్ళ కుజుడు ఎప్పుడైతే శుభగ్రహ సంబంధాలు వస్తాయో అప్పుడు వివాహ సంబంధించినటువంటి వీళ్ళకి కనెక్ట్ అవుతాయి చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అయితే సర్వసాధారణంగా ఎవరికైనా సరే మనం ఉట్టి లగ్నాన్ని పట్టుకొని, ఉట్టి నక్షత్రాన్ని పట్టుకొని కనుక మీకు ఈ సంవత్సరంలో అవుతుంది అంటే అది పూర్తిగా తప్పే, అది అధ్యయనం చేయనట్టే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు పేషెంట్స్ వచ్చారు ఒక డాక్టర్ గారి దగ్గరికి, అందరికీ ఒకే రకమైన ఇది మెడిసిన్ ఉండదు, వాళ్ళ దాన్ని బట్టి ఎలా మారిపోతూ ఉంటుందో సేమ్ యాజ్ it is వాళ్ళ 7th lord ఉండే దాన్ని బట్టి మారిపోతుంది, దాన్ని బట్టి చూసుకోవాలి.
అవును. హ్మ్. ఉండదు. హ్మ్. అవును. ఓకే. ఓకే. అది పర్సనల్ చార్ట్‌లో తెలుస్తదంటారు.
అంతేగాని పర్సనల్ చార్ట్లోనే తెలుస్తుంది.
ఓకే. ఓకే. ఆ!
ఇది ఇట్లా గుడ్డిగా ఏదో ఆ తులాలగ్నంలో పుట్టారుగా మీకు 27 ఏట అవుతుందంటే అది పూర్తిగా తప్పది.
ఓకే గురుగారు.
కాకపోతే సూచనలు కొంచెం అంటే ఎలా అంటే ఇప్పుడు 7th lord ఉన్నాడు, ఎక్కడున్నాడు, సో అది ఉండేదాన్ని బట్టి మీకు ఫలితం ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ 7th లార్డ్ లగ్నంలో ఉన్నాడు అనుకోండి, జీవిత భాగస్వామితో ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది, అదే సెవెంత్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉన్నాడు, కుటుంబాన్ని ఆవిడే ఎక్కువ రూల్ చేస్తూ ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఆవిడ వచ్చినప్పటి నుంచి ఫైనాన్షియల్ గ్రోత్ బాగుంటుంది.
ఓకే.
అయితే సెవెంత్ లార్డ్ ఎప్పుడైనా సెకండ్ హౌస్లో ఉన్నప్పుడు బంధువర్గం వాళ్ళతో అవుతుంది.
ఓకే.
అదే సెవెంత్ లార్డ్ థర్డ్ హౌస్లో ఉన్నాడు, అప్పుడేంటి పరాక్రమం, చాలా ధైర్యవంతురాలు, చాలా డిగ్నిఫైడ్ నేచర్ ఉన్న అమ్మాయి అవుతుంది.
ఓహ్!
అదే సెవెంత్ లార్డ్ ఫోర్త్ హౌస్లో ఉన్నాడు, ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఈ తులాలగ్నానికి సప్తమాధిపతి అయిన కుజుడు కనుక నాలుగో స్థానంలో మకరంలో ఉంటే ఓవర్ ఎమోషన్స్ ఉంటాయి.
ఓకే.
అయ్యి బాబు ఈవిడ ఏంట్రా బాబు ఇంత ఎమోషన్స్ ఉంటున్నాయి అనిపిస్తుంది. అలాగే జాబ్ కూడా చేస్తారు, ఎక్కువ జాబ్స్ కోసం తిరుగుతుంటారని చెప్పొచ్చు మనం సెవెంత్ లార్డ్.
ఓకే.
అదే ఫిఫ్త్ హౌస్లో ఉంది సెవెంత్ లార్డ్, అప్పుడు ఏంటంటే కొంచెం ఇష్టపడి వాళ్ళని చేసుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తాడు.
ఓకే.
అదిగాక కుంభరాశిలో ఉంటాడు కాబట్టి తులాలగ్నానికి అక్కడ ఉండేటువంటిది ఏంటంటే వాళ్ళు కొంచెం ఇంట్రోవర్ట్గా ఉండడం, కొంచెం ఆధ్యాత్మికంగా ఉండడం.
ఓకే.
మనిషి ఎప్పుడైనా కుంభరాశిలో కనుక సప్తమాధిపతి పడ్డాడు ఈ తులాలగ్నానికి, మనిషి యొక్క కలర్ కూడా కొంచెం కొంతమంది చూడండి గోల్డెన్ కలర్ అంటూ ఉంటాం, పసుపు పచ్చగా భలే ఉన్నారండి అంటే అలాంటి కలర్ కూడా ఉంటారు.
ఆ! ఆ! అవును. హ్మ్. హ్మ్.
కొంచెం ఎరుపుతో పసుపుతో కూడుకున్నటువంటి రంగు కూడా ఉంటారు.
ఓకే.
అలాగే అదే సెవెంత్ లార్డ్ మీనంలో ఉన్నాడు, కొంచెం అప్పుడప్పుడు దూరంగా వెళ్ళడం, ఎందుకంటే seventh lord is in sixth కదా, ఇష్టపడి చేసుకోవడం ఇట్లాంటివన్నీ.
ఓకే.
అంటే సెవెంత్ లార్డ్ ఉన్న దాన్ని బట్టి, అది ఉండే స్టార్ని బట్టి అది ఎలాంటి తత్వం గల అమ్మాయి వస్తుంది లేదా అబ్బాయి వస్తారు, వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారా వీక్గా ఉంటారా, భయపడే లక్షణాలు ఉంటాయా అనేటువంటిది దాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది.
ఓకే. మారిపోతుంది.
కాకపోతే ఒకటి మాత్రం మనం ఏం చెప్పొచ్చు అంటే వీళ్ళకి కుజుడు బాగున్నాడంటే వారు బాబు నువ్వు పెళ్లి చేసుకోముందు బాగుపడతావని చెప్పాలి.
హ్మ్. హ్మ్. Okay.
Seventh and second lordship కదా, ఇక్కడ అసలు ఒక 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 భావం యాక్టివ్ అయినప్పుడు అది ఇంకేమి ఇస్తుందని పట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక వ్యక్తికి చల్లోకి వెళ్తే జలుబు వస్తుంది, వెళ్ళాడంటే జలుబు వచ్చేస్తుంది.
అంతే. హ్మ్.
చల్లోకి మరి వేరే వ్యక్తికి రాదు, ఎందుకు? ఇతని శరీర తత్వం అలా ఉంది.
అంతే. శరీర తత్వం బట్టి. హ్మ్. అవును.
ఇంకొంతమందికి తొందరగా నేర్చేసుకుంటాడు ఏదైనా చెప్పగానే, వాళ్ళల్లో ఏదైతే తత్వం ఉంటుందో వాళ్ళు ఎలా అయితే ఇదవుతారో వీళ్ళకి కూడా ఆ తత్వం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే వీళ్ళకి బాగా వివరించి చెప్పడం బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఓకే.
ఏదైనా ఒక ఇల్లు, ఒక గృహం కానీ ఏదైనా ప్లేస్ ఉంటే దాన్ని అందంగా దిద్దుకోవాలనేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఓహ్! ఓకే.
వీళ్ళకంటే వీళ్ళ పార్ట్నర్ స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటారు సర్వసాధారణంగా.
హ్మ్.
కొన్ని కొన్ని విషయాల్లో ఎంత సీక్రెసీగా ఉంటారంటే అయ్య బాబు ఇంత సీక్రెసీ ఎలా దాచిపెట్టాడు బాబు అనిపిస్తూ ఉంటుంది తులాలగ్నం వారికి.
ఓకే. హ్మ్.
అలాగే వీళ్ళకి కనుక మెర్క్యూరీ బాగున్నాడు అంటే ఖచ్చితంగా ఫాదర్కి బిజినెస్ రిలేటెడ్ వాటి మూలంగా ధనం సంపాదించుంటాడు, ప్రాపర్టీ సంపాదించుంటాడు.
ఓకే.
ఫాదర్ కొంచెం బిజినెస్ మైండ్ ఉంటుంది.
హ్మ్.
అట్లాగా అంటే బుధుడు బాగుండాలి, బుధుడు బాగుంటేనే వీళ్ళ ఫాదర్ యొక్క ప్రాపర్టీ తీసుకోవాలి, అదర్వైజ్ ఫాదర్ ప్రాపర్టీ తీసుకోకూడదు ఎప్పుడైనా తులాలగ్నానికి పర్టికులర్గా బుధుడు కనుక పాడైనట్లయితే అది ప్రధానంగా చూసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే మీరు ఇందాక ప్రారంభంలో అడిగారు ఏమండి వీళ్ళకి ఏ రంగు ఏ దిశ అనేటువంటి, దిశ అనేటువంటిది మాత్రం పేరు బట్టి చూసుకోవాలండి, వర్గు అంటారు దాన్ని.
హ్మ్. ఓకే. ఆహా! హ్మ్.
కాకపోతే వీళ్ళు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు తులాలగ్నానికి ఫోర్త్ లార్డ్ శని అవుతాడు కాబట్టి సాటర్న్ వాస్తుపరంగా నాలుగవ అధిపతి వీళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
సాటర్న్ వీళ్ళకి గృహకారకుడు అవుతున్నాడు.
హ్మ్.
సో గృహానికి సంబంధించిన కారకుడు అవుతాడు కాబట్టి వీళ్ళు ఏం నేర్చుకున్నా అంటే విద్యా సంబంధించిన పాయింట్ ఆఫ్ వ్యూలో క్రియేటివ్ రిలేటెడ్ ఎక్కువ నేర్చుకోవడానికి ఇష్టపడతారు.
హ్మ్. ఓకే.
అలాగే వీళ్ళ మదర్కి కూడా కొంత క్రియేటివిటీ లక్షణాలు కూడా ఉంటాయని చెప్తాము.
హ్మ్.
అయితే వీళ్ళు గృహం ఎప్పుడు తీసుకున్నా కూడా పడమర దిశ ఎలా ఉందో చెక్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే. ఆ!
వెస్ట్ సైడ్ పాడవడం వల్లే వీళ్ళు ఆ గృహం కానీ ఆ స్థలం కానీ తీసుకున్నప్పుడు ఇబ్బంది వస్తుంది.
ఆ!
నేను చూసినటువంటి చాలా చార్ట్స్లో అంటే చాలామంది లైఫ్లో తులాలగ్నం ఏమంటే పలానా ఇల్లు తీసుకున్నప్పుడు నాకు బాగాలేదండి అంటే చూస్తే వెస్ట్ పెరగడం కానీ, వెస్ట్లో గొంతు ఉండడం కానీ, వెస్ట్లో వాటర్ ఉండడం కానీ, లేకపోతే ఆ వెస్ట్ సైడ్ ఏదో ఒక క్రాక్స్ రావడం, లేకపోతే వెస్ట్ సెంటర్లో ఏదైనా బాత్రూమ్ లెటర్స్ ఉండడం.
ఓకే. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి ఫోర్త్ లార్డ్ శని కాబట్టి వెస్ట్ నుంచే వస్తుంది వీళ్ళకి ప్రాబ్లం అనేది.
హ్మ్. ఓహో!
సో అది మనం అర్థం చేసుకోగలగాలి.
ఓకే. హ్మ్.
అది
అంటే గృహయోగం అయితే ఉంటుందా గురుగారు?
ఒకటేనండి, గృహయోగం ఖచ్చితంగా ఉంటుంది, ఉండదని కాదు.
హ్మ్. ఆ!
కాకపోతే ఫోర్త్ లార్డ్ మీద డిపెండ్ అయి ఉంటుంది అంటున్నా నేను.
ఓకే. ఏ టైంలో అన్నది దాని మీద డిపెండ్ అయ్యి తీసుకుంటారు.
ఎందుకంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది 27 నక్షత్రాలు, 12 రాసులు, 12 లగ్నాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
12 లగ్నాల్లో పుట్టిన వాళ్ళ లైఫ్ స్టైలు జనరల్గా ఉంటే కొన్ని ఉంటే మీకు పర్టికులర్ పర్సనల్ చార్ట్ బట్టి మారిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా అంటే ఒక తల్లిదండ్రికి నలుగురు పిల్లలు పుట్టారు, నలుగురు ఒకలాగే ఎందుకు ఉండట్లేదు?
ఆ! హ్మ్. అవును. ఉండరు.
రూపురేఖల దగ్గర నుంచి ఆలోచన విధానం దగ్గర అన్నీ మారిపోతున్నాయి.
అవును.
ఏమంటే వీళ్ళకే కదండి పుట్టారు అంటే జెండర్ మారిపోతుంది, లక్షణాలు మారిపోతున్నాయి, రూపురేఖలు మారిపోతున్నాయి, అన్నీ మారిపోతున్నాయి వాళ్ళు పుట్టిన టైము.
అంతే. వాళ్ళు పుట్టిన టైం బట్టి. అవును. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు ట్విన్స్ పుట్టారు అనుకోండి, ఆ జస్ట్ 2-3 మినిట్స్ ఆఫ్ తేడాలో మేము లగ్నాన్ని మార్చుకొని చెప్తే, కావాలంటే ఎప్పుడైనా మనం ప్రోగ్రామ్ చేద్దాం.
హ్మ్. ఆ! వాళ్ళిద్దరిదే వేరుంటుంది. ఓకే. హ్మ్. ఆ! చేద్దాం.
ఇద్దరు ట్విన్స్ వస్తే కనుక ఈ ఇద్దరు ట్విన్స్లో ఏమంటే ఈ అమ్మాయి పెద్దది, ఈ అబ్బాయి చిన్నవాడు అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క తత్వం చెప్పచ్చు, ఇంకా అందులో డౌట్ ఏం లేదు.
ఆ! కం ఓకే. ఆ! ఓకే గురుగారు. మరి వీళ్ళకి ప్రొఫెషన్ ఏది బాగా సూట్ అవుతుందో చెప్పలేదు.
వీళ్ళకి ఎక్కువగా కళా సంబంధించినవి, లా రిలేటెడ్ సంబంధించింది, క్రియేటివిటీకి సంబంధించింది ఏదైనా వీళ్ళు చేసుకోవచ్చు.
కళలు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తులా లగ్నానికి శుక్రుడు అధిపతి, దశమానికి చంద్రుడు అధిపతి.
ఓకే. హ్మ్.
శుక్రచంద్రులు ఇద్దరూ కూడా, చంద్రుడు కనుక ఇంకా బాగున్నాడు ఫుడ్ రిలేటెడ్లోకి వెళ్ళొచ్చు, రవి బాగున్నాడు గవర్నమెంట్ జాబ్స్ వెతుక్కోవచ్చు వీళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అంటే ఇక్కడ ఏంటంటే మీరు పుట్టిన సమయానికి అసలు ప్లానెట్ ఏది స్ట్రాంగ్గా ఉంది.
ఓహ్! హ్మ్. ఓకే. దాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు సింపుల్, ఇప్పుడు మీరే మీ ఆఫీస్ ఉంది, ఇది ఒక వ్యక్తి జాబ్ కోసం వచ్చారు, అందులో అతను ఎస్సీఓ చేయడంలో స్ట్రాంగ్గా, థంబ్నైల్స్ పెట్టడంలో స్ట్రాంగ్గా, కెమెరా లైటింగ్ని చూసుకునే దాంట్లో స్ట్రాంగ్గా, లేకపోతే బాగా మాట్లాడుతున్నా అంటే యాంకరింగ్లో స్ట్రాంగ్గా చూసి బాబు నువ్వు దీనికి సెట్ కావాలి, దీనికి సెట్ అవుతూ ఉంటాం, అంతే కదా.
హ్మ్. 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 చేయటంలో. హ్మ్. అవును గురుగారు. హ్మ్.
అలాగే మన జన్మజాతకంలో ఏ ప్లానెట్ స్ట్రాంగ్గా ఉందో చూసుకోవాలి ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
మార్స్ స్ట్రాంగ్గా ఉన్నాడు, సెకండ్ లార్డ్ ధనయోగాన్ని ఇస్తున్నాడు, వీళ్ళని రియల్ ఎస్టేట్లోకి వెళ్ళమని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అలా కాదు మూన్ స్ట్రాంగ్గా ఉన్నాడండి, కళారంగాల్లోనే బాగా రాణిస్తారు వాళ్ళు.
Okay.
It's depend on 12 planets. మనకి 12 రాశీస్లో 9 ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో ఈ 9 ప్లానెట్స్లో ఏది బలంగా ఉందో చూసుకోవాలి.
హ్మ్.
But వీళ్ళకి జనరల్గా పనికొచ్చేది మాత్రం ఏమిటంటే కళా సంబంధించినవే.
okay. ఆహా!
కాకపోతే ఇది it's depend on planet strength.
అర్థమైంది. హ్మ్.
అలాగే మనకి ఏది ఎట్లా ఉందనేది, అంటే ప్లానెట్ స్ట్రెంగ్త్ ప్లస్ దశలు ఏం నడుస్తున్నాయి, వీళ్ళకి ఎంతవరకు బలం ఉంది, బలహీనంగా అవుతున్నటువంటి గ్రహాలు ఏమిటి, తద్వారా వీళ్ళు అసలు ఏ రెమెడీ చేసుకుంటే వీళ్ళకి సెట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈక్వల్ టు మెడికల్ లాగేనండి ఇది కూడా చాలా స్పష్టంగా మనకి తెలుస్తుంది.
హ్మ్. ఓకే. ఓహ్!
డౌట్ పడుతూ చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే. క్లారిటీగా తెలుస్తుందంటారు.
పర్సనల్ చార్ట్ కనుక ఉన్నట్లయితే వీళ్ళ దిశానిర్దేశం అనేటువంటిది జన్మజాతకం ద్వారా తెలుస్తుంది.
హ్మ్.
కాకపోతే వీళ్ళకి సంతానం విషయంలో స్త్రీ సంతానం తులాలగ్నం వారికి 90% ఉండవు నేను చూశాను, ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. అవునా? ఓకే.
అట్లాగే సంతానం బయటికి వెళ్ళడం కూడా నేను చూశాను చాలా చార్ట్స్, అదర్ కంట్రీస్కి వెళ్ళడం, చదువుకోవడం కోసం వేరే ప్రాంతానికి వెళ్ళడం, ఇవి జరుగుతాయి ఖచ్చితంగా అట్లా అనమాట.
ఓహ్! అంటే అదర్ కంట్రీస్‌కి. హ్మ్. హ్మ్. ఓకే. వీళ్ళ ఆయుష్ గాని ఇవేమన్నా తెలుస్తాయా గురుగారు?
ఆయుష్ విషయం కనుక చూసుకుంటే ఒకటేనండి, ఎప్పుడు కూడా వీనస్ మీద ఆధారపడి ఉంటుంది వీళ్ళకి.
హ్మ్.
వీళ్ళకి శుక్రుడు బాగున్నాడా దీర్ఘాయుద్ధాయం అంటే శుక్రుడు ఎగ్జాల్టెడ్గా ఉన్నాడు, లేకపోతే శుక్రుడు మంచి ప్లానెట్స్తో కలిసి ఉన్నాడు, ఖచ్చితంగా 80-90 దాటుతారు.
ఓకే. హ్మ్. ఓహ్!
It's depend on వీళ్ళ యొక్క అంటే లక్షణాలు కానివ్వండి, వీళ్ళకి ఆయుష్ కానివ్వండి, అన్నీ కూడా శుక్రుడి మీద బేస్ అయి ఉంటాయి.
okay. హ్మ్. హ్మ్. ఆరోగ్య విషయాలైనా కూడా మనకి.
అన్నీ కూడా ఎవ్రీథింగ్.
ఓకే.
అయితే ఆరోగ్య విషయం దగ్గరికి వచ్చేసరికి మాత్రం గురువుని చూసుకోవాలి.
హ్మ్.
అంటే వీళ్ళకి ఎక్కువ అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఎక్కువగా దేనివల్ల వస్తాయి అంటే ఓవర్ ఫ్యాట్ ఐటమ్స్ తినడం వల్ల, స్టాక్ ఐటమ్స్ తినడం వల్ల, లివర్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము, లేకపోతే థైరాయిడ్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము, ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్. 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 ఓకే.
అది చూసుకోవాలి మెయిన్గా. అది సెల్ లెవెల్లో ప్రాబ్లమ్స్ రావడం అనేది గురువు పాడైతే వస్తుందండి ఎవరికైనా.
ఓకే గురుగారు. ఆహా!
సెల్స్ డ్యామేజ్ అయ్యాయి అంటాము, సెల్స్ అభివృద్ధి లేదంటాం, because of జూపిటర్ అనమాట.
అవును. ఓకే. ఆ!
వీళ్ళకి ఒకవేళ ఎక్కువగా ఎప్పుడైనా బాగా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, శనగలు దానంగా ఇస్తూ ఉండాలి, దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేస్తుండాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
వీళ్ళు ఎక్కువగా కాళికా అమ్మవారిని ఆరాధిస్తే చాలా మంచిది వీరికి
ఓహ్! విడిగా ఓకే. రెగ్యులర్‌గా కనుక అమ్మవారిని.
రెగ్యులర్గా. ఎందుకంటే పంచమాధిపతి శని అవుతాడు కదా, అది కూడా కుంభరాశిలో ఉండేటువంటి శని, కాళికా అమ్మవారి ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. ఓకే గురుగారు. గురుగారు వీళ్ళకి షేర్ మార్కెట్‌లో ఏమైనా కలిసొస్తుందా? అంటే ఎక్కువ మంది ఇప్పుడు ట్రేడింగ్ చేస్తూ ఉంటారు కదా!
ఆసక్తి ఉంటుందండి ఖచ్చితంగా, ఆసక్తి 100కి 100% ఉంటుంది షేర్ మార్కెట్లో వీళ్ళకి.
ఉంటుందంటారా? ఓకే. ఆహా!
అయితే నేను చెప్పేది ఒకటే, ఎనీ లగ్న ఎనీ స్టార్ మీరు చూసుకోవాల్సింది షేర్ మార్కెట్లో రాణించాలి అంటే 2 5 8 11 కాంబినేషన్ ఉండాలి వాళ్ళ జాతకంలో.
హ్మ్. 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 హ్మ్.
2 అంటే సెకండ్ లార్డ్ ధనాధిపతి, 5 అంటే ఎప్పుడు ఎంటర్ అవ్వాలి ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి తెలియడమే share market.
అంటే? ఓకే. ఆహా!
In time proper టైంలో ఎంటర్ అవ్వాలి, ప్రాపర్ టైంలో ఎగ్జిట్ అయిపోవాలి.
okay. హ్మ్.
ఇంకేదో పెరుగుతుందని ఉంచుకొని మళ్ళీ లాస్ అయిపోవడం, అసలు ఎంటర్ అవ్వని సమయంలో ఎంటర్ అవ్వడం చేస్తూ ఉంటారు.
హ్మ్.
అది షేర్ మార్కెట్ యొక్క స్ట్రాటజీ అది.
ఓకే. స్ట్రాటజీ. హ్మ్.
అలాగే 8 అంటే ఆకస్మికంగా ధనం రావడం, 11 అంటే లాభాలు రావడం.
ఓకే.
ఈ 4 రిజల్ట్స్ ఉండి ఇక్కడ వీళ్ళ కనీసం ఒక్కటైనా నీచభంగ రాజయోగమైనా విపరీత రాజయోగమైనా, మంచి ధనాధిపతి దశ నడిచేటప్పుడు వీళ్ళని ఎవరూ ఆపలేరు షేర్ మార్కెట్లో.
హ్మ్. హ్మ్. ఓకే.
అది లేకుండా గుడ్డిగా ఎంటర్ అవ్వడం మాత్రం పూర్తిగా తప్పు.
ఓకే.
ఎందుకంటే నేను కొన్ని వేల జాతకాల్లో ఎవరికి అసలు వస్తుంది నేను చూసా చాలామందికి అసలు వాళ్ళు అసలు ర్యాండమ్గా ఏదో పెట్టేస్తారు, బాగా డబ్బులు వస్తాయి.
ఆహా! హ్మ్.
ఏమిటి అందరికీ అర్థం కాదు, ఏంటి అసలు ఎట్లా వస్తున్నాయి అంటే because of వాళ్ళ జన్మజాతకాలు నీచభంగ రాజయోగాలు, విపరీత రాజయోగాలు, ఈ 2 5 8 11 కాంబినేషను ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే మనం ఏది అనుభవిస్తున్నా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యం.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
మనకి వేదం మొత్తం ఏంటి సారం అంటే పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం.
అవును.
ఇంకొన్ని ఇబ్బంది పెట్టకు, ఒకడికి ఉపకారం చేయి.
ఓకే. హ్మ్.
పాస్ట్ లైఫ్లో బాగా విపరీతంగా ఆయన వేరే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని ఆయన ఉన్నది కూడా దానం చేయగలిగితే ఇప్పుడు నీకు ఈజీగా వస్తుంది.
హ్మ్.
అంతేగాని నువ్వేమి చేయకుండా నీకు ఈజీగా ఎందుకు రావాలి ఫస్ట్ అనేది అర్థం చేసుకోవాలి.
ఓకే. అవునవును. అవును గురుగారు.
అది వీళ్ళు ఎక్కువగా కాళికా అమ్మవారితో పాటు మరీ ఎక్కువ సమస్యలు ఉన్నాయనుకునేటువంటి వారు రవి గురు గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి సమస్యలు అనేటువంటివి కూడా తగ్గుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! ఓకే. వీళ్ళ తోబుట్టువుల గురించి ఏమైనా తెలుస్తుందా గురుగారు?
తోబుట్టువులు అంటే వీళ్ళకి తోబుట్టువులు ఖచ్చితంగా ఉంటారు తులాలగ్నం వారికి.
హ్మ్. ఉంటారు.
ఎక్కడో గురువు పాడైతే మనం చెప్పలేం, కానీ ఇద్దరు అంటే మల్టిపుల్ తోబుట్టువులు ఉంటారు.
హుహు. ఓకే. హ్మ్. హుహు.
బాగా చదువుకున్న తోబుట్టులు ఉంటారు వీళ్ళకి, బాగా జ్ఞానవంతులు ఉంటారు.
ఓహ్! హ్మ్.
అండ్ అట్లాగే వీళ్ళకి
హ్మ్.
తోబుట్టువులులో ఖచ్చితంగా అంటే గురువుకి వచ్చింది కాబట్టి ఆధిపత్యము ఈ లా రిలేటెడ్ దీంట్లో ఉండడం కానీ, అట్లాగే కొంచెం చూడడానికి కూడా బుద్ధిగా ఉండడం తోబుట్టువులు ఇట్లా కూడా జరుగుతుంది.
ఓహ్! హ్మ్. హుహు.
వీళ్ళు తులాలగ్నం వారు 90% ఆఫ్ పీపుల్ వాళ్ళ యొక్క బాడీని మెయింటైన్ బాగా చేస్తారు.
ఓహో! ఓకే.
వీళ్ళు ఎలాగున్నా అందంగా ఉంటారండి. నలుప, తెలుప, చామంచాయ, పొట్టిగా కాదు, ఒక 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 చార్మ్ అనేది ఉంటుంది, ఒక చార్మ్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది వీరికి, అందులో డౌట్ ఏం లేదు.
ఓకే. కళ ఉంటుంది. హ్మ్. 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 ఓకే. ఓకే. ఓకే గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. సో విన్నారు కదా! తులారాశి గురించి గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీరెవరైనా పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలి అంటే పర్సనల్ చార్ట్‌లోనే చాలా విషయాలు తెలుస్తాయని గురుగారు ఎంతో స్పష్టంగా తెలియజేశారు కదా! చెప్పించుకోవాలి అనుకునే వాళ్ళకి కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మా కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.